రండి అంకుల్ రండి.
ఇదేనా రావడం? కూర్చోండి.
బాగున్నారమ్మా?
బాగున్నా
కూర్చోండి.
బాగున్నాం అంకుల్. టిఫిన్ చేయండి అంకుల్.
నాకు హెల్త్ బాగలేదమ్మా. గోరెచ్చటి ఏడు నెలల్లో తేనె వేసుకొని తాగాల. తేనె ఉందా మీ ఇంట్లో?
ఉంది అంకుల్.
ఉందా? తేపండి గ్లాసు.
అయినా మన ఇంట్లో తేనె లేదు కదే, అంకుల్ ఉందని చెప్పావేంటి?
అదిగో ఆ డబ్బాలో ఉంది కదే.
అయ్యో పిచ్చి మొద్దు, అది తేనె కాదు ఆముదం.
అయినా ఏం పర్వాలేదులే, ఆయన మొహం చూడు ఒకసారి. తేనెకి ఆముదానికి తేడా తెలిసే మొహంలాగా ఉంది ఆయనది.
<laughs> No, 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 no.
ఆముదంలో కొంచెం చక్కెర వేసి కలిపిచ్చేయి, తేనె అనుకొని తాగేస్తాడు.
ఇదిగో తీసుకోండి అంకుల్.
తేనె కలిపి నీళ్ళేనమ్మా?
అవును అంకుల్.
బా భలే తేనమ్మా ఇదే, తాగాల్సిన తేనె. ఇట్లాంటి తేనె తాగి చాలా రోజులైందమ్మా. సూపర్.
తేనె అనుకుని మొత్తం తాగేశాడే.
నేను ముందే చెప్పలే నీకా, ఆముదానికి తేనెకి తేడా తెలిసే మొహంలాగా ఉందా ఆయనదనే.
రంగు పడుద్ది.